సర్పంచులు చెలో అసెంబ్లీ ముట్టడికి పిలుపునివ్వటంతో ఏపీ పోలీసులు అప్రమత్తమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు తెల్లవారుజాము నుంచి తనిఖీలు చేపట్టారు పోలీసులు. ఇప్పటికే అనేక మంది సర్పంచులను ముందస్తుగా అరెస్ట్ చేశారు. విజయవాడ బస్టాండ్, రైల్వే స్టేషన్లో ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రతి వాహనాన్ని ఆపి తనిఖీ చేస్తున్నారు. ఏమాత్రం అనుమానం వచ్చినా ఆధార్ కార్డ్, ఐడి కార్డులను అడిగి పరిశీలిస్తున్నారు. సర్పంచులు చెలో అసెంబ్లీ ముట్టడికి పిలుపునివ్వటంతో ఏపీ పోలీసులు అప్రమత్తమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు తెల్లవారుజాము నుంచి తనిఖీలను చేపట్టారు పోలీసులు. ఇప్పటికే అనేక మంది సర్పంచ్లను ముందస్తుగా అరెస్ట్ చేశారు. విజయవాడ బస్టాండ్, రైల్వే స్టేషన్లో ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రతి వాహనాన్ని ఆపి తనిఖీ చేస్తున్నారు. ఏమాత్రం అనుమానం వచ్చినా ఆధార్ కార్డ్, ఐడి కార్డులను అడిగి పరిశీలిస్తున్నారు పోలీసులు.
మేము 14 15 అర్థంగా నిధులు గ్రామ ప్రజల గురించి మేము పోరాడుతున్నాం. అంతేగాని మా వ్యక్తిగత కారణాల వల్ల కాదు, ప్రజలు పోరాటం.
ప్రధానంగా అసెంబ్లీ వైపు వచ్చే వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. మనం చూస్తున్నాం విజువల్స్ ని. సర్పంచులు పెద్ద ఎత్తున రోడ్డుపైకొచ్చి ప్లకార్డులను ప్రదర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు వారిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సర్పంచులు చెలో అసెంబ్లీ ముట్టడికి పిలుపునివ్వటంతో ఏపీ పోలీసులు అప్రమత్తమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తెల్లవారుజాము నుంచే తనిఖీలను పోలీసులు చేపట్టారు. ఇప్పటికే అనేక మంది సర్పంచులను, కొంతమందిని ముందస్తుగా అరెస్ట్ చేశారు. విజయవాడ బస్టాండ్, రైల్వే స్టేషన్ లో ముమ్మరంగా తనిఖీలు చేపడుతున్నారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రతి వాహనాన్ని కూడా పోలీసులు తనిఖీ చేస్తున్నారు. ప్రధానంగా అసెంబ్లీ వైపు వెళ్లే వాహనాలను తనిఖీ చేస్తున్నారు. మనం చూస్తున్నాం 10TV screen మీద సర్పంచులు రోడ్డు పైకొచ్చి బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న దృశ్యాల్ని మనం 10TV screen మీద
మా పంచాయతీలు కాపాడు, మా పంచాయతీలు కాపాడు. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత వర్ధిల్లాలి. ఈ మొండి ప్రభుత్వం, ఈ మొండి ప్రభుత్వం దిగొచ్చి మా కేంద్ర ప్రభుత్వం పంపించిన నిధులు మాకు ఇవ్వాలి సార్. సార్ ఒకే నిమిషం సార్, ఒకే నిమిషం సార్. సార్ మా నిధులు మాకు ఇప్పించండి సార్. మా నిధులను మాకు ఇప్పించండి, మా నిధులను మాకు ఇప్పించండి సార్. మా నిధులు మాకు ఇప్పించండి సార్. సార్ మా పంచాయతీలు మాకు ఇప్పించండి. మా నిధులు మాకు కావాలి. మా చిత్తూరు జిల్లా.